హలో అండి, welcome back to cook with Swathi channel. దొండకాయ కూరని టేస్టీగా ఎలా చేయాలో నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి. చిన్న పిల్లలతో సహా అందరూ బాగా తింటారు. దొండకాయల్ని ఇలా పొడుగ్గా కోసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా మగ్గించండి. ఈ దొండకాయలు మగ్గేలోపు ఇలాగా కొంచెం మగ్గాలండి నూనెలో. ఇది మగ్గేలోపు ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఉల్లిగడ్డను కూడా ఇలా పొడుగ్గా వేయండి. ఇలా పొడుగ్గా కోసి మగ్గించండి. ఉల్లిగడ్డలు కూడా ఇలా పొడుగ్గా కోయండి. పొడుగ్గా కోసి మంచిగా కొంచెం హాఫ్ బాయిల్, మరీ పచ్చిగా పచ్చిదనం పోయేంత వరకు మగ్గించండి. ఆనియన్ని మంచిగా పొడుగ్గా కోసుకొని, ఇది సపరేట్గా చేస్తే తొందరగా అయిపోతుంది ప్రాసెస్. ఉల్లిగడ్డలు కొంచెం బ్రౌన్ షేడ్లోకి వచ్చినాక మగ్గిన తర్వాత ఈ కూరని నేను చెప్పిన ప్రాసెస్లో చెయ్యండి. ఎవ్వరు వద్దు అనకుండా తింటారు బాగా. చూడండి, ఉల్లిగడ్డలు మగ్గిపోయాయి. అండ్ సైమల్టేనియస్గా దొండకాయలు కూడా మగ్గుతున్నాయో లేవో చూసుకోండి. ఇలా దొండకాయలు సగం మగ్గిన తర్వాత ఇంకొక అనదర్ ఆనియన్ తీసుకొని పొడుగ్గా కట్ చేసి ఆ సగం మగ్గిన దొండకాయల్లో వేసి ఈ ఉల్లిగడ్డల్ని దొండకాయల్ని కలిపి మగ్గించుకోండి. రుచికి మీకు ఇష్టమైతే టేస్ట్కి సరిపడా ఉప్పు ఇక్కడే వేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం లైట్గా వేసేసి ఉల్లిగడ్డలు దొండకాయలు మంచిగా మగ్గేలాగా పసుపు కూడా వేసి మగ్గించుకోండి. ఇందాక మగ్గిన ద ఉల్లిగడ్డల్లో ఈ పొడి వేయండి. ఆ పొడి వేసి మిక్సీ చేయండి. మిక్సీ చేసి ఈ కూరలో కూడా దొండకాయలు ఆనియన్ మంచిగా మగ్గిపోయాక కారం వేసి కలపండి. కారము ఉప్పు ఉప్పు ఇందాకే వేసాము, కారం వేసి మంచిగా కలపండి. ఆ ఆనియన్ మంచిగా మిక్సీ పట్టి దాంట్లో కొంచెం వాటర్ కూడా వేయండి. వాటర్ కూడా వేసి ఆ పొడి ఏంటి అనేది నా ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, కాకపోతే మళ్ళీ చెప్తున్నాను వినండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం కొబ్బరి, కొంచెం చింతపండు అన్నీ సపరేట్గా ఫ్రై చేసి మిక్సీ చేసిన పొడి అండి అది. ఆ పొడిని చేసి మీరు ఇంట్లో పెట్టుకుంటే ఏ ఏ కూరలో వేసినా చాలా బాగుంటుంది. దాంట్లో వాటర్ వేసి ఈ దొండకాయల మిశ్రమంలో, మగ్గిన మిశ్రమంలో ఆ వాటర్ వేసి కలపండి. ఈ దొండకాయలు ఆ వాటర్ మిశ్రమం మిక్సీ చేసిన మిశ్రమం అంతా ఆ దొండకాయలకి బాగా పట్టాలి. ఆ మిక్సీ చేసిన ఫ్లేవర్ మొత్తం మంచిగా దొండకాయలకి పట్టేంత వరకు కొంచెం సేపు మగ్గించండి. దాంట్లో ఉన్న వాటర్ క్వాంటిటీ కూడా తగ్గేలాగా తగ్గేంత వరకు మగ్గించండి. పూర్తిగా మగ్గిపోయి వాటర్ అంతా వెళ్ళిపోయాక కొత్తిమీర వేసి కూర కలిపి కొంచెం సేపు మూత పెట్టి అలా వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత కొంచెంసేపు అలా ఒక టూ త్రీ మినిట్స్ వదిలేయండి. వదిలేసిన తర్వాత చూడండి ఎంత బాగా ఉందో, చూడటానికి ఎమ్మి ఎమ్మిగా ఉంది. దాన్ని తీసి గిన్నెలో పెట్టి గా బౌల్లో వేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేయండి. చాలా బాగా ఇష్టంగా తింటారు.